యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో ఆరూరు గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీఎన్ రెడ్డి వారి ఆధ్వర్యంలో జంగారెడ్డిపాలెం మాజీ సర్పంచ్ శివరాత్రి లక్ష్మమ్మ కొడుకు శివరాత్రి శ్రీను సమక్షంలో 60 మంది trs కార్యకర్తలు బీజేపీ పార్టీలో చేరారు. రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి సమక్షంలో బీజేపీ కండువ కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం, జగన్మోహన్ రెడ్డి, జిల్లా నాయకులు తందూరి సత్తయ్యగౌడ్, చిట్టేడి అభితేజ్ రెడ్డి, నాని, మండల నాయకులు రామచంద్ర నరసింహ, భాగ్యదాసు, బూతు అధ్యక్షులు ఆవుల భిక్షపతి జైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
2 సార్లు పోటీ చేసి మన చాలా చాలా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి సుఖపడుతారు. ఈరోజు మన దాస మల్లేశ్వరం తెరవడం లేదు, ఊరు ఊరికి ఇంటింటికి సత్య గారిని సీనియర్ అడ్వకేటు, మంచి నా క్లాస్మేటు ఇంటర్మీడియట్లో, ప్లస్ మంచి నాయకుడు, ఇక్కడ బాగా ఫుల్ టైమ్గా చేస్తున్నాడు. ఇది చరిత్ర. గూడు నారాయణ మన వీరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ గూడ నర్సయ్య గురించి మంచి వక్త, మంచి డాక్టరు, నెలకు రోజుకు 2 లక్షలు సంపాదించిన వృత్తిని వదిలిపెట్టేసి ఒక 10 ఏళ్ల కిందనే ఆయన ఒక టర్ము ఎంపీగా చేసిండు. ఎంపీగా చేసినప్పుడు ఒక 9,000 కోట్లు తీసుకొచ్చిండు మనకు. ఎంతో సేవా కార్యక్రమాలు చేసిండు. ప్లస్ ఎయిమ్స్ అనేది ఫస్ట్ టైం అంటే మన తెలంగాణలో ఒకటి, ఆ దానికి కూడా ఆయన కృషి వల్లనే అది రావడం జరిగింది. దాంట్లో మీకు చాలా మందికి అవేర్నెస్ లేదు. ఒక్కసారి అలా జాయిన్ అయితే ఒక 10 రూపాయలు పెట్టి జాయిన్ అయితే 10 లక్షల వరకు మీ ట్రీట్మెంట్ ఉంటుంది. 5 స్టార్ లెవెల్లో ట్రీట్మెంట్ ఉంటుంది. మీకు అందరికీ అర్థం కాదు. మీరు ముందు ముందు ఎవరికి వచ్చినా ఏ ఆపద వచ్చినా నన్ను కలవండి, నేనే పంపిస్తాను బండి ఇచ్చి. లేదా ఏ రకంగా ఫోన్ చేశాక డైరెక్టర్ మాట్లాడుకుంటా, నాతో కాకుండా బాయ్ సాబ్ ఉన్నాడు అని చూసుకోవడానికి బాయ్ సాబ్ అందరు ఉన్నారు. అందరం కలిసి మీకు ఏ రకంగా ఇబ్బందులు ఉన్నా మేము ఇది చేస్తాం. ప్లస్ ఇక మన మోడీ గారి గురించి, ప్రధానమంత్రి మోడీ గారు చెప్పని అవసరం లేదు. ఆయన గ్రాఫ్ ఇక్కడ పోయింది, ఎట్లా చేసారు, ప్రపంచానికి పెద్దన్న పాత్ర. ఆయన లేకుంటే మనం ఊహించుకోవచ్చు భారతదేశ పరిస్థితి. కానీ ఉండు నా భారతదేశం మనం చూస్తున్నాం, పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ ఏ పరిస్థితులు ఉన్నాయి, అడక తినే పరిస్థితులు ఉన్నాయి. మనం పెడితేనే నడుస్తున్న దేశాల పరిస్థితి. అదే మన ప్రధాని రాకుంటే ఒక దేవుడు పంపించిన ఒక వ్యక్తి అనుకోవాలి, శక్తి అనుకోవాలి మనం. ఎందుకంటే ఆయన కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆయన సపోర్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. మీరు యూత్ అన్ని రకాలుగా మనం చర్చించినాం కాబట్టి.
మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు శుభదినము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈరోజు మన భారతదేశానికి కాదు, ఆయన ప్రపంచంలో ఉన్న ఎన్నో దేశాలకు ఆయన మార్గదర్శకుడు. మన దేశానికి మనం ఈరోజు దేవుళ్ళను చూస్తలేం, కానీ ఆయన మనిషి రూపంలో ఉన్న దేవుడు. ఎందుకంటే మనము ఎప్పుడైనా కానీ నేను చదువుకున్నప్పటి నుంచి అభివృద్ధి చెందుతున్న దేశం అనేది చదువుకున్నా, కానీ ఈనాడు అభివృద్ధి చెందిన దేశం అనేది మనం ఈరోజు మొట్టమొదటిసారి మనం చూస్తున్నాం. భారతదేశం అభివృద్ధి చెందిన దేశమైంది. దానికి కారణం ఎవరు అంటే ఏకైక వ్యక్తి అది నరేంద్ర మోడీ. ఎందుకంటే ఆయన ఏ వ్యక్తి కూడా మనము ఏ వస్తువు కావాలన్నా, మందులు కావాలన్నా, లేకుంటే విమానాలు కావాలన్నా, లేకుంటే యుద్ధ తుపాకీలు కావాలన్నా, ట్యాంకులు కావాలన్నా, లేకుంటే కంప్యూటర్లు కావాలన్నా, ఏది కావాలన్నా, గడియారం కావాలన్నా, కళ్ళద్దాలు కావాలన్నా, ఫోన్ కావాలన్నా ఇతర దేశాల నుంచి మనం తెచ్చుకుంటుంటాం. గతంలో మనకు తెలుసు, ఎక్కడ చూసినా కానీ phone made in China, made in Poland, made in Korea ఇట్లానే ఉంటుండే. ఈ రోజు మేడ్ ఇన్ ఇండియా అనే ఫోను ఈ రోజు మన భారతదేశంలో తయారవుతున్నది. చైనాని మొత్తం వాళ్ళ ఎకానమీని ఫినిష్ చేసేసిన ఘనత ఓన్లీ మన నరేంద్ర మోడీ, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిదే. మన ఆర్థిక వ్యవస్థను ఈ రోజు మన ఆర్థిక వ్యవస్థ ఎక్కడుందంటే, అంటే నేను నంబర్లు చెప్తా, 1.2 ట్రిలియన్ అంటారు దాన్ని.